ఇక ఇప్పటికే శ్రీధర్ రావుపై పదుల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. అయినా కూడా ఆయన తన తీరు మార్చుకోలేదు. కొంతకాలంగా శ్రీధర్రావు ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని స్థానికులు మండిపడ్డారు. ప్రజాప్రతినిధుల అండ ఉండడం వల్ల ఆయన చేసే అరాచకాలను పోలీసులు చూసి చూనట్టుగా వదిలేస్తున్నారని ఆరోపించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగంగా భవనాలు కొనుగోలు చేసిన వారి దగ్గర డబ్బులు తీసుకుని ఇల్లు ఇవ్వకుండా శ్రీధర్రావు మోసం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి.
సార్.
ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది. సేమ్ మాగంటి గోపీనాథ్ గారి మీద ఏం స్టార్ట్ చేసినా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా. 15 రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు, రాసి పెట్టుకో.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు. నేను చెప్తున్నా, సేమ్ పూజ స్టార్ట్ చేసినప్పుడు పని ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ 15 రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చి వస్తావు. 15 రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో.
ఎందుకు సార్ నాకట్లా సాధన పెడతావు?
నేనే చెప్తున్నా, ఇప్పుడు స్టార్ట్ చేసిన, ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన 15 రోజులు అంతే.
నీతోటి ఏం పెట్టుకున్నా నేను?
నువ్వు నన్ను బెదిరిస్తారో, నువ్వెంత నీ బతికెంత
అంటే నువ్వు నిన్నేం బెదిరించి
రాసి పెట్టుకోరు. 15 రోజులు రా, నీ పెళ్ళ ముండమయ్యకపోతే నన్ను అడుగు, 100 కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకుంటున్నా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వెంత నీ బతికెంత, నోరు ఏంద్రా చూడు, సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తుంది రేపు పొద్దు నుంచి నీకు గుద్ద నొప్పి స్టార్ట్ అవుతుంది.
ఎందుకు నోరు జారుతున్నావు? ఏమన్నా నిన్ను? అరే అరే నువ్వేం పైకి వెళ్ళి మూడు పల్లె, నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు తాకుతా.
చూడు చూడురా, అరే చూడు, రేపు పొద్దు నుంచి నీకు ఎక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది చూడు.
అరే అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు ఆ పైకి వెళ్ళి పడ్డావా? నాకెందుకు శాపన పెడతావు? నీతో పని చేయడం తప్ప, పని చేయనికే పిలుచుతావు నువ్వు, పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు. ఇదేం పద్ధతి అని నాకు అర్థం కాదు,
చెప్పి చేస్తున్నాడు చూడు.
నాకు అర్థమైతలేదు
ఈరోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది.
సార్.
సేమ్ మాగంటి గోపీనాథ్ గారి మీద ఏం స్టార్ట్ చేసినా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా. 15 రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు, రాసి పెట్టుకో.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు. నేను చెప్తున్నా, సేమ్ పూజ స్టార్ట్ చేసినప్పుడు పని ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ 15 రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చి వస్తావు. 15 రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో.
ఎందుకు సార్ నాకట్లా సాధన పెడతావు?
నేనే చెప్తున్నా, ఇప్పుడు స్టార్ట్ చేసిన, ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన 15 రోజులు అంతే.
నీతోటి ఏం పెట్టుకున్నా నేను?
నువ్వు నన్ను బెదిరిస్తారో, నువ్వెంత నీ బతికెంత
అంటే నువ్వు నిన్నేం బెదిరించి
రాసి పెట్టుకోరు. 15 రోజులు రా, నీ పెళ్ళ ముండమయ్యకపోతే నన్ను అడుగు, 100 కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకుంటున్నా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వెంత నీ బతికెంత, నోరు ఏంద్రా చూడు, సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తుంది రేపు పొద్దు నుంచి నీకు గుద్ద నొప్పి స్టార్ట్ అవుతుంది.
ఎందుకు నోరు జారుతున్నావు? ఏమన్నా నిన్ను? అరే అరే నువ్వేం పైకి వెళ్ళి మూడు పల్లె, నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు తాకుతా.
చూడు చూడురా, అరే చూడు, రేపు పొద్దు నుంచి నీకు ఎక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది చూడు.
అరే అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు ఆ పైకి వెళ్ళి పడ్డావా? నాకెందుకు శాపన పెడతావు? నీతో పని చేయడం తప్ప, పని చేయనికే పిలుచుతావు నువ్వు, పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు. ఇదేం పద్ధతి అని నాకు అర్థం కాదు.
చెప్పి చేస్తున్నాడు చూడు.
నాకు అర్థమైతలేదు
ఈరోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది.
సార్.
సేమ్ మాగంటి గోపీనాథ్ గారి మీద ఏం స్టార్ట్ చేసినా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా. 15 రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు, రాసి పెట్టుకో.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు. నేను చెప్తున్నా, సేమ్ పూజ స్టార్ట్ చేసిన ఇప్పుడు పని ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ 15 రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చి వస్తావు. 15 రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో.
ఎందుకు సార్ నాకు అట్లా సాధన పెడతావు?
నేను చెప్తున్నా, ఇప్పుడు స్టార్ట్ చేసిన, ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన 15 రోజులు అంతే.
నీతోటి ఏం పెట్టుకున్నా నేను?
నువ్వు నన్ను బెదిరిస్తారో, నువ్వెంత నీ బతికెంత
అంటే నువ్వు నిన్నేం బెదిరించి
రాసి పెట్టుకోరు. 15 రోజులు రా, నీ పెళ్ళ ముండమయ్యకపోతే నన్ను అడుగు, 100 కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు బతికెంత
ఎందుకు నోరు జారుతున్నావు? ఏమన్నా నేను?
ఏంద్రా చూడు, సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తుంది రేపు పొద్దు నుంచి నీకు గుద్ద నొప్పి స్టార్ట్ అవుతుంది.
అరే నువ్వేం పైకి వెళ్ళి మూడు పల్లె, నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు దారుతుంది.
చూడు చూడురా, అరే చూడు, రేపు పొద్దు నుంచి నీకు ఎక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది చూడు.
అరే అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు ఆ పైకి వెళ్ళి పడ్డావు? నాకెందుకు సాధన పెడతావు? నీతో పని చేయడం తప్ప, పని చేయనికే పిలుచుతావు నువ్వు, పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు. ఇదేం పద్ధతి అని నాకు అర్థం కాదు,
చెప్పి చేస్తున్నాడు చూడు.
నాకు అర్థమైతలేదు
ఈరోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది.
సార్.
సేమ్ మాగంటి గోపీనాథ్ గారి మీద ఏం స్టార్ట్ చేసినా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా. 15 రోజుల లోపల నువ్వు అది.
కొద్ది రోజుల క్రితమే హైదరాబాద్